ఇదిగోండి మన తాటి మెజర్మెంట్తో మనం ఇడ్లీ చేసుకుంటే చక్కగా వస్తాయి దూదుల్లాగా. దీని ప్రాసెస్ ఏంటన్నా చూసేద్దామా? హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్ ఉంటుందండి. మరొక వీడియోతో వచ్చేసాను. ఈ రోజు వీడియో వచ్చి మన తాటి ఇడ్లీ వేస్తానని మొన్న వీడియోలో అన్నాను కదా, ఈ రోజు అయితే తాటికాయలు ఇంటికి వచ్చినాయి, అందుకని తాటి ఇడ్లీ వేస్తాం. తాటికాయలు చూడండి, మనకి 3 తాటికాయలు తెచ్చారు. ఈ తాటికాయలు మనం ఇప్పుడు శుభ్రంగా వాటర్లో వేసుకుని కడిగేసుకుందాం. ఇదిగో మన అలా వాటర్లో వేసుకుని కడిగేసుకుంటామే. అంటే మట్టి కట్ట ఏమైనా ఉన్నా కానీ మనకి వాటర్ వల్ల పోతుంది. దీని బొడ్డు తీసేసుకుందాం. ఇలాగ అంటా ఉంటే చక్కగా మనకి వచ్చేస్తుంది చూడండి పైది. అదిగో ఇప్పుడు తొక్క తీసేసుకుందాం. అంటే బాగా ముగ్గిపోయినాయి ఇవి, అందుకని ఇలాగ అనగానే తొక్క టక్ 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 అని వచ్చేస్తుంది. తొక్క తీసేసుకున్నాం కదా, ఇప్పుడు కాయల్ని వేరు చేద్దాం. అదిగో ఇలాగ వేరు చేసుకుని ఇదిగోండి, ఇదిగో టెంక ఇలా ఇలా కుట్టుకోవాలి. ఇలా పీస్ మనకి దీంట్లో ఉన్న తాటి పీస్ మొత్తం మెత్తబడుతుంది అన్నమాట. అందుకని ఇలా కొట్టుకుంటాం వల్ల మనకి చుట్టూరు కూడా అలా కొట్టేసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగో మన కాయల్ని కొట్టేసుకుని ఓ పక్కన పెట్టేసుకుందాం. తాటి పేసింది కాయలు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఇడ్లీ నూకండి, దీంతో మన కొలతలు అన్నదే. ఇప్పుడు 1 కప్పు వేస్తున్నాను, రెండో కప్పు కూడా వేస్తున్నా. కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని మనకి ఇడ్లీకి కదా ఇది నానబెట్టుకోకూడదు, ఇంకా పలసదనం వచ్చేస్తుంది ఆ పేసంలో వేసుకుంటే. అందుకే ఇలా వాటర్ వేసుకుని ఒక పక్కన పెట్టుకుని ఒక అరగంట పెట్టుకునేటప్పటికి మనకి ఇడ్లీ నూక అన్నది చక్కగా ఇది మెల్ట్ అవుతుంది, మెత్తగా అవుతుంది అన్నమాట ఈ నూక. అందుకని ఇలాగ నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటామే. ఇంట్లో అప్పక ఉంటుంది కదండి, మనం బజ్జీలు ఇవన్నీ తీసుకున్న అప్పక అది ఒక ప్లేట్లో పెట్టుకుని ఏదో సులువుగా తీసుకోవాలంటే దీంతో కూడా మనం పేస్ట్ అన్నది చక్కగా తీసుకొచ్చమాట. ఇలా ఇలా కోరుకుంటూ ఉంటే అప్పకలోంచి మనకి కిందకి పేస్ట్ అన్నది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి మన పేసు అదిగో సులువుగా వచ్చేస్తుంది అన్నమాట. మనకు పీసు కట్ట ఏమి ఉండదు దీంట్లోనే అన్నది తాటి పేసులో అన్నీ కూడా ఇలా అప్పకలోంచి తీసేసుకుంటామే. పేస్ని తీసేసుకున్నాం కదా, ఇదిగోండి 1 కప్పు పేస్ట్ వేస్తున్నాను దీంట్లోని. ఇదిగో 2 కప్పు ఇంకా వచ్చింది మనకి. ఇది కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవచ్చు. 2 కప్పులన్నర యాడ్ చేసుకోవాలి. 3/4 కప్పు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటాం వల్ల కొంచెం చప్పదనం వస్తుంది మనకి. 3/4 కప్పు పంచదార బెల్లం వేసాం కదా, బెల్లం మనకి తాటిపేసం ఒక్కొక్కటి కాయ తీయగా ఉంటుంది, ఒక్కొక్కటి ఏమో చప్పగా ఉంటుంది. దాన్ని బట్టి మనం క్వాలిటీని చూసుకోవాలి. దీని క్వాలిటీ అన్న తెలీదు, అందుకని నేను 3/4 కప్పు వేసాను. ఇది స్వీట్నెస్ ఉన్నదని అరపావు కప్పు వేసుకుంటే సరిపోతుంది మనకి ఇడ్లీలోకి. ఇదిగోండి, కలిపేసుకుంటాం దీన్ని. మనకి ఇడ్లీని ఒక రెండు కూడా కలిసిలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇది నల్లగా రాకుండా ఒక నిమ్మసక్క వేసుకోవాలి. దీనికి ఆయిల్ అప్లై చేద్దాం. కొద్దిగా ఆయిల్ తీసుకుని ఇలా ఇంకా ఇలా అప్లై చేసేసుకోవాలి. అంటే మనకి ఇడ్లీ గమ్ముని దీన్ని పట్టుకోదు. అందుకని మనం ఇడ్లీ పిండి తీసుకుని మొత్తం ఇదిగోండి తాటి వేసింది ఇడ్లీ వేద్దాం. ఇదిగోండి, మన ఇడ్లీ రేకులోని మనం ఇడ్లీ పెట్టేసుకున్నాం, తాటి ఇడ్లీ. ఇప్పుడు దీంట్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుంటాం. గ్యాస్ అన్నది ఫస్ట్ నైలో పెట్టుకుని ఒక నిమిషం అయిన తర్వాత చిన్న మంట మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, మనకి ఇడ్లీ అన్నది ఉడికిపోయింది చూడండి, పొగలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి. తీసేసుకుని ఒక నిమిషం ఉంచాలి, అంటే గుమ్మి రాదు వేడి మీద ఉన్నప్పుడు. ఒక స్పూన్ తీసుకుని మనకి ఇదిగో ఇడ్లీ చూడండి, అదిగో మనం ఆయిల్ అప్లై చేసాం కదా, అందుకని మనకి ఎలా పడితే అలా చక్కగా వచ్చేస్తాయి, ఇంకా అంటుకోవు దీన్ని. ఇదిగోండి, మన తాటి ఇడ్లీ రెడీ అయిపోయింది. అంటే సీజన్లో ఈ తాటి ఇడ్లీ వేసుకుంటుంది. మాకు చిన్నప్పుడు అయితే మా నానమ్మ చక్కగా వేసి ఇచ్చేది. ఇదిగో చూడండి, దూదుల్లాగా ఎలాగ ఉడికిందో లోన. ఇది ఫస్ట్ మెత్తగా ఉంటుంది, తర్వాత బీసిపోతుంది కొంచెం గాలి తగిలినప్పుడు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, సూపర్గా ఉంది. మెజర్మెంట్లు కూడా అన్నీ కూడా మనకు పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఎలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి. అందరికి బాయ్ అండి.